హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel Amma Ashirvada. ఈరోజు మనం మాట్లాడకబోయే టాపిక్ చాలా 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 సంతోషకరమైన టాపిక్ అండి. ఒక నీతికి, న్యాయానికి, నిజాయితీకి మారు పేరైనటువంటి నిఖిల్ గురించి మనం ఇప్పుడు మాట్లాడుకోబోతున్నాం. నిఖిల్ ఈ బిగ్ బాస్ సీజన్లో ఎయిట్లో గెలిచారండి. దాని గురించి ఒక మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు అయితే మనం నాకు మాట్లాడాలనిపిస్తుంది. చాలా సంతోషంగా ఉందండి ఈరోజు మాత్రము. ఒక కొన్ని సామెతలు అయితే కూడా నాకు గుర్తొస్తుంది. ఏంట్రా అంటే, కృషితో నాస్తి దుర్భిక్షం, కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు, మహాపురుషులు అవుతారు, కష్టే ఫలి. ఇలాంటి సామెతలు ఎన్నెన్నో మైండ్లో పారుతూ ఉందండి. ఎందుకురా అంటే తను పడ్డ కష్టానికి ప్రతిఫలం దొరకకపోతే దానికి ప్రయోజనమే ఉండదు అంటారు ఎవరైనా కనలే. అలాంటిది తన పడ్డ కష్టానికి ఇప్పుడు ప్రయోజనం దొరికింది. నిఖిల్ పడ్డ కష్టానికి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ప్రయోజనం దొరికింది. అన్న ఆ విజయం ఇప్పుడు తను తీసుకుంటున్న క్యాష్ ప్రైజ్ కానివచ్చును, కార్ కానివచ్చును, ఆ షీల్డ్ కానివచ్చును, అన్ని వర్త్, హండ్రెడ్ పర్సెంట్ తనకు వర్త్ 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 అని చెప్పేసి ఎన్నిసార్లు చెప్పినా తక్కువే అవుతుందండి. అంత వర్త్ నిఖిల్కి మాత్రం ఈ Bigg Boss title, Bigg Boss money. ఎలాగో ఎవరూ తీసుకొని వెళ్లకుండా నిఖిల్లే తీసుకోవడం ఇంకా సంతోషంగా ఉంది. ఎవరైనా తీసుకున్నా కానీ సంతోషమే, నిఖిల్ మెయిన్ విన్నర్ అవ్వాలి అని చెప్పేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకున్నాము. కాకపోతే ప్రతి ఒక్క సీజన్లోనూ ఎవరో ఒకరు వచ్చి అడ్డం వచ్చేసి కొంచెం కొంత డబ్బులన్నా తీసుకుని వెళ్ళడం అయితే జరుగుతూ వచ్చింది. ఈ సీజన్లో మాత్రం ఎవరికి మనసు కూడా ఇవ్వలేదండి. ఎందుకురా అంటే ఏ సీజన్లను ఎవరూ కష్టపడినంతగా నిఖిల్ కష్టపడ్డాడండి. అంత కష్టపడ్డాడు. ఎంత కష్టపడ్డాడు అంటే టాస్కుల్లో దుమ్ము దులిపేశాడండి. అయినంత వరకు అది ఎంత కష్టమైన టాస్క్ కానీ నెంబర్ ఫస్ట్ పొజిషన్కి రావాలని చెప్పి తను ట్రై చేసినంతగా ఎవరు ట్రై చేసి ఉండరు. కొందరైతే వచ్చేసి అయ్యో ఇది మనం ట్రై చేస్తేనే మనకు అవ్వదులే అనుకొని లైట్ లైట్గా ట్రై చేసేవాళ్ళు ఉన్నారు, ట్రై చేసి ఓడిపోవడం ఉన్నారు. కానీ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చే వ్యక్తి అంటే నిఖిల్. తర్వాత ఎన్ని దెబ్బలు తగిలినా, దెబ్బలు తగిలేసి ఎంతో ఎన్నో టాస్క్లు నేను ఆడలేను అని చెప్పేసి కొన్ని టాస్క్లు అయితే కూర్చోండే సందర్భాలు కూడా వేరే వేరే కంటెస్టెంట్స్ ఆల్రెడీ ఉంది. కానీ మీరు ఎక్కడాను బటన్ వేలు తగిలినా, ఈపు తగిలినా, ఏమి తగిలినా మెడికల్ రూమ్కి వెళ్ళేది కూడా ఎవరు చూపిరు. మెడికల్ రూమ్కి వెళ్ళి కట్టు కట్టుకొని వచ్చి మరి మళ్ళీ ఒక టాస్క్ కూడా వదలకుండా తన శక్తి మించి ఆడే ఒక కంటెస్ట్ అంటే నిఖిల్ అండి. మీరు చూసే ఉంటారు. తర్వాత మనసుకు మనసుకి ఏదైనా గాయమైందిరా అంటే ఎవరికి అంటే ఏది చేబుద్ది కాదండి. అలాంటిది మల మనసుకు తీవ్ర గాయమైనా నిలబడ్డాడు. తన తప్పు లేకున్నా వేలెత్తి చూపించినా కానీ తను సహించాడండి. తర్వాత ఎవరు గ్రూప్ గేమ్ గ్రూప్ గేమ్ అని తనని ఎంతమంది ఇది దాన్ని తనని వేలెత్తి చూపించినా కానీ తనది గ్రూప్ గేమ్ కాదు, తన తన మనస్తత్వం అలాంటిది, తను ఫ్రెండ్స్కి ఇచ్చే వాల్యూ అలాంటిది అని చెప్పేసి నిరూపించుకున్నాడండి. తర్వాత స్నేహానికి మారుపేరుగా నిలిచాడు నిఖిల్. ఎందుకురా అంటే ఎవరు ఎన్ని మాటలు అన్నా కానీ యష్మిని దూరం పెట్టాలి అన్నా కానీ తను బాధపడుతుంటే కన్నా ఓర్చుకోకుండా మళ్ళా వెళ్ళి తనతో ఫ్రీగా ఉండడము, పృథ్వీతో ఫ్రీగా ఉండడము, వాళ్ళ మదర్రే వచ్చి నువ్వు యష్మిని దూరం పెట్టు అన్నా కానీ తనకి మనసు ఒప్పడం లేదండి. అయ్యో మనకి మనం మనలా ఉండాలి, మన మన మనస్తత్వం ఏం రా అని చెప్పి జనాలు చూపించాలి, అప్పుడే జనాలు వా మనం నమ్మి ఓట్లు వేయని సా అంతేకాని నాకు నటన అనేది వద్దు అని చెప్పేసి తన మనస్తత్వం ఎలా ఉంటుందో అలాగే ఫాలో అయ్యాడండి. ఆఖరికి సీత సోనియా వచ్చి తనని నిందించినా కానీ యష్మికి నిఖిల్కి జగడమైనా కానీ తను మళ్ళా కూడా యష్మితో బాగానే ఉన్నాడు, బాగానే మాట్లాడుకుని ఉన్నాడు. That is Nikhil. తను మాస్క్ అనేది అస్సలు ధరించకుండా తన మంచితనంతో ఈ కప్పును గెలుచుకున్నాడని చెప్పి దీనికి ఎలాంటి అసోక్తి లేదండి. ఇంకొకటి ఏంటంటే మెయిన్ అవుట్ సైడ్ నిఖిల్కి తెలియకపోవచ్చును, అవుట్ సైడ్ మాత్రము తను కర్ణాటక వాడు కర్ణాటక వాడు అని చెప్పేసి చాలా పోర్ట్రేట్ అయిందండి. మేము కూడా ఎన్నో వీడియోలు చేసాం. కర్ణాటకలో కూడా అంతే, బాగా ఆడితే కానీ ఎవరైనా కానీ ఓట్లు వేయాలా, మనసు చూడాలా, మనస్సాక్షి చూడాలా, తను తను తెలుగు ఇచ్చేస్తా ఉన్నాడు అని చెప్పేసి నేను రజనీకాంత్ గురించి, రాజ్ కుమార్ గారి గురించి, ఎవరెవరి గురించో చెప్పి కొన్ని వీడియోలు అయితే చేసింది. దయచేసి ఇలా ఎవరు థింక్ చేయదంట, కర్ణాటక వాళ్ళైతే ఏమి అని చెప్పేసి. కాకపోతే నిఖిల్ ఎలా ఆడారా అంటే అలాంటి భావన ఉన్నోళ్ళు ఉన్నోళ్ళు సైతం నిఖిల్కి ఓటు వెయ్యాలి, తన మంచితనానికి ఓటు వేయాలి, తన గేమ్ స్పిరిట్కి ఓటు వేయాలి, తన ఆడే తీరుకు ఓటు వేయాలి అని చెప్పేసి ఎలాంటి వాళ్ళైనా సరే ఓటు వేసేలాగా తన ఆట తీరు మార్చుకుని మరీ తను ఆడి గెలిచారండి. చివరికి హౌస్లో ఉన్న వాళ్ళే నువ్వు మాస్క్ వేసుకున్నావు అని నిరు నిరుత్సాహపరిచిన ఒక ఒకానొక సమయంలో వాళ్ళందరూ వచ్చి చాలా ఇరిటేట్ చేసేసారు. కాబట్టి తను ఆడియన్స్ మీరు నాకు ఓటు వెయ్యొద్దండా అనేసి కూడా చెప్పడం అయితే జరిగింది. కానీ అలా చెప్పిన తర్వాత కూడా ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్కే తను రియలైజ్ అయ్యి నేనేంటో నాకు తెలుసు, అది జనాలకి తెలియాలి, వా ఇప్పుడు నేను వాళ్ళు గన వెళ్ళిపోతేనే జనాలు అదే నిజం అనుకుంటారు, నేనేంటో నాకు తెలుసు, నా మనస్సాక్షి అంటే నాకు తెలుసు, నేను ఫ్రెండ్స్కి ఎలాంటి భావన ఇస్తాను నాకు తెలుసు, నేను ఎవరికి మోసం చేయలేదనేది నాకు తెలుసు అనే ఒక ఉద్దేశంతో నిఖిల్ ఏం చేశాడు అంటే తర్వాత సారీ ఆడియన్స్ అని చెప్పేసి ఆడియన్స్ సారీ చెప్పి మళ్ళా గేరు వేశాడండి. అలాంటి సిచ్యువేషన్లో అలాంటి మనస్పర్ధ మనస్పర్ధలు వచ్చిన తర్వాత ఎవరే కానిలే పుంజుకోవాలంటే మాత్రం చాలా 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 కష్టం. మన ఇంట్లో ఎవరైనా మనకి కాస్త ఏమైనా బాధ పెట్టించినా అంటే మనం చేసే సింపుల్ పనులే ఎడ్డం తడ్డం అయిపోతాయండి ಯಾವುದೇ కారణం. మీరు కూడా ఆలోచించండి, అది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ షూరు. ఎవరైనా మనకి మైండ్ కన్నా డిస్ డిస్టర్బ్ చేసినారంటే మనం రెగ్యులర్గా చేసే పని కూడా తృప్తిగా చేయలేము. అలాంటిది ఒక్కసారి ఇచ్చిన టాస్క్ మరోసారి ఇవ్వరు. అలాంటి వెరైటీ వెరైటీ వేరే వేరే టాస్క్లు ఇచ్చేది తను ఎంతో నిక్కచ్చిగా మన మనసు ఎలా ఎంత బాధ ఉన్నా కానీ మనం వచ్చిండే బిగ్ బాస్ షోకి గేమ్ ఆడేకి ఈ గేమ్ ఇరగదీయాలా అనే ఉద్దేశంతో ప్రతి ఒక్క గేము బాగానే ఆడుకుని వచ్చాడండి. తను తను ఎలాంటి ఇది అంటే ఓట్ల కోసం తను ఆడండి. తన గేమ్ స్పిరిట్ ఎలా ఉంటుంది, నేను ఆడితే గెలవాలి, వన్ సైడ్ నిఖిల్ వచ్చాడంటే వార్ వన్ సైడ్ అయిపోవాలి అనే స్ట్రాంగ్ కౌంటర్ అందరికీ ఇవ్వాలి అని చెప్పేసి తను ఆడడం అయితే జరిగిందండి. దీనికి ఉద్దేశం ఏమిట్రా అంటే, దీనికి ఉదాహరణ ఏంట్రా అంటే, లాస్ట్లో సుమా వచ్చి ఆడిపించిన గేమ్లో కూడా తను ఎంత ట్రై చేస్తాడంటే అయినంత వరకు తను గెలిచి చూపిస్తాడండి. అది నిఖిల్ అంటే. దానికి ప్రతిఫలమే ఈరోజు బిగ్ బాస్ టైటిల్ విన్నర్. ఈ బిగ్ బాస్ టైటిల్ విన్నర్ వచ్చిన సందర్భంగా నిఖిల్ ఫ్యాన్స్ అందరూ మస్త్ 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 ఖుషి హ్యాపీనండి. ఎందుకురా అంటే ఇలాంటి ఒక నిజాయితీ గల వ్యక్తిని మనం బిగ్ బాస్ వన్ నుంచి బిగ్ బాస్ ఎయిట్ వరకు చూసుండము. ఇలాంటి ఒక బిగ్ బాస్ సీజన్ ఎయిట్ గేమర్ని, సూపర్ గేమర్ని, గేమర్ అనే దానికంటే సూపర్ గేమర్ అన్నాడండి నిఖిల్ నిఖిల్ గారిని. ఇలాంటి ఒక సూపర్ గేమర్ని కూడా మనం ఇంతవరకు చూసినాము. ఇలాంటి ఒక డెడికేషన్ ఉన్న వాళ్ళని మనం ఇంతవరకు చూసినాము. ఇలాంటి అపనిందలు భరించిన వారిని కూడా మనం ఇంతవరకు చూసినాము. గమనించకుండా నెంబర్ వన్ నుంచి నెంబర్ సెవెన్ సీజన్ వరకు కూడా ఎవరు ఇలాంటి అపనిందలు పడి ఉండరు. ఏ వ్యక్తి కూడా అది ఎలిమినేట్ అయ్యి ఉండొచ్చు, ఎలిమినేట్ కాకపోవచ్చును. ఫస్ట్ టైం ఎయిట్ సీజన్లో మాత్రమే ఇంత అపనిందలు పడ్డాడండి నిఖిల్లో. ఇన్ని అపనిందలు పడ్డాడు. ఇన్ని అపనిందలు పడి కూడా తన మనసులో ఎలాంటి ఒక డిక్రీజ్ అనేది లేకుండా తను గేమ్ కానీ తన దీని కానీ ఇంక్రీజ్ చేసుకుని ఇంక్రీజ్ చేసుకునేసి చివరికి కప్పు కొట్టాడు అంటే మాత్రం నిజంగా hats off to Nikhil, hats off to Nikhil, hats off to Nikhil and congratulations to Nikhil అని చెప్పేసి తెలియజేసుకుంటూ, మీ మీరు కూడా కంగ్రాచులేషన్స్ టు నిఖిల్ అని చెప్పేసి దయచేసి కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. నా ఛానల్ కనుక మీకు లైక్ అయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్. మరొకసారి కంగ్రాచులేషన్స్ టు నిఖిల్.